తమకు న్యాయం చేయాలని డిమాండ్ చేస్తూ సిద్దిపేట జిల్లా చిన్నకోడూరు మండలం చెలకలపల్లి గ్రామ శివారులోని పంప్ హౌస్ వద్ద చేపట్టిన పనులను గ్రామస్తులు అడ్డుకొని నిరసన తెలిపారు. గత పది రోజుల నుంచి నిరసన తెలుపుతున్న ఏ ఒక్క అధికారి పట్టించుకోకపోవడం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. గ్రామం చుట్టూ నీరు, పెద్ద పెద్ద గుట్టలు, సబ్స్టేషన్ ఉండడంతో తమకు రావడానికి పోవడానికి ఇబ్బందులు తలెత్తుతున్నాయన్నారు. రాత్రిపూట విషపురుగులు వస్తున్నాయని, చిన్నపిల్లలు చదువుకోలేకపోతున్నారని చెప్పారు. ఇప్పటికైనా అధికారులు స్పందించి తమ సమస్యను పరిష్కరించాలని, లేకుంటే రాబోయే రోజుల్లో ఆమరణ దీక్షకు దిగుతామని హెచ్చరించారు.
మేము ఇప్పుడు చాలా సమస్యలు ఎదుర్కొంటున్నాము. మాకు అసలు బ్రతుకు తెరువు అనేది లేదు. మా లాంటి వాళ్ళకు బయటికి వెళ్ళి ఏదైనా వర్క్ చేసుకుందామన్నా కూడా ప్రతిదానికి సిద్దిపేట వెళ్ళాల్సిన పరిస్థితి. సిద్దిపేట నుండి రావడానికైనా పోవడానికైనా మెంటల్ టెన్షన్గా అయినా ఆరోగ్యపరంగా అయినా కొంచెం పరిస్థితి బాగాలేకపోయినా మేము దారుణంగా ఎక్కడ అడ్డ ఎక్కడ పడేది తెలియదు. మా మేము వచ్చేటప్పుడు వెళ్ళేటప్పుడు రోడ్డు మీద కరెక్ట్గా వస్తామన్న గ్యారంటీ కూడా లేదు. మా పిల్లల పరిస్థితి అయినా కూడా ఇప్పుడు స్కూల్ లేదు సార్. మా స్కూల్లో వాళ్ళని అల్లిపూర్ స్కూల్కైనా గవర్నమెంట్ స్కూల్కి దూరం పంపించాలన్నా ఒకటే దారి. వచ్చేటప్పుడు ఈ దారి సరిగా లేక బస్సెస్ కూడా ఏం రావట్లేదు. మా పిల్లలు కూడా వచ్చేటప్పుడు మేము ఎప్పుడూ ఎదురు చూసుకుంటూ ఒక్కళ్ళం కంపల్సరీ వాళ్ళతో వెళ్ళాల్సిన పరిస్థితి. వాళ్ళు ఒక్కరిని ధైర్యంగా స్కూల్కి పంపిస్తున్నామన్న మాకు నమ్మకం కూడా లేదు.
భూములు పోయినాయి.
మే ఇప్పుడు ఈ పది రోజుల నుండి మేము ధర్నా చేస్తున్నాం సార్. ఈ పది రోజుల నుండి మా పిల్లలు కూడా మేము ఇంటికి వచ్చేదాకా మమ్మల్ని మా మా కోసం ఎదురు చూసుకుంటూ వాళ్ళు సరిగా తిండి తినక పొద్దున సరిగా లేవట్లేదు. స్కూల్కి పంపించాలన్నా కూడా వాళ్ళు కూడా సరిగా నిద్ర తిండి కూడా కరువైపోయింది.